మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరచుకుంటున్నాం. ఈ దినమందు దేవుడు ఒక చక్కని మాటను బయలుపరిచాడు. ఏంటి ఆ మాట అంటే, కీర్తనల గ్రంథముల నుండి యాభై ఏడవ అధ్యాయము రెండవ చరణంలో, మహోన్నతుడైన దేవునికిని నా కార్యములు సఫలము చేయు దేవునికిని నేను మొరపెట్టుచున్నాను. జాగ్రత్తగా ఆలోచించేయాలి. నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని ఈ కీర్తనకారుడు చెబుతూ ఉన్నాడు. ఈరోజు అనేకమైన జీవితాలలో కార్యాలు సఫలము కాకపోవటం, విఫలము కావటం కారణాలు ఏంటంటే, ప్రార్థన చేయటము చేయకపోవటం ద్వారా. ప్రార్థనలో చేస్తూ ప్రార్థనలో నిలిచి ఆయన సన్నిధిలో మనము అయినా ప్రార్థనలు చేయగలిగితే, లేదా మొరపెట్టగలిగితే, ప్రార్థించగలిగితే, ఆయన సన్నిధిలో దగ్గరికి మనం వెళ్ళ వెళ్ళి మహోన్నతుడైన దేవుడా, సర్వోన్నతుడైన దేవుడా, నా కార్యములు సఫలపరచు దేవుడని మనం ప్రార్థన చేయగలిగితే నిశ్చయముగా మన కార్యములు ఆయన సఫలపరుస్తాడు. మరొకసారి ఏమని రాయబడింది? నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచెదను అన్నాడు. అంటే మన ఆలోచనలన్నిటినీ కూడా దేవుడు సఫలపరచాలని ఆయన ఉద్దేశించాడు. అందుకని మన ఆలోచనలు ఏమైపోతున్నాయి అంటే దైవ చిత్తమును వెరగకుండా, దైవ ఆలోచనలు వెరగకుండా మన ఆలోచనల ప్రకారంగా వెళుతూ ఉన్నాం. మరి యెషయా గ్రంథంలో అదే అంటాడు కదా, నా తలంపులు వేరు, మీ తలంపులు వేరు అని. అందుకని దేవుని తలంపులు అది ఆకాశము కంటే ఉన్నతమైనవి. కనుక ప్రియమైన వారులారా, మన కార్యములు సఫలము కావాలంటే మన యేసు క్రీస్తుకి మనము మొరపెట్టగలిగితే ఆయన నిశ్చయముగా మన కార్యములు సఫలము చేయునుగాక.
Prabhakar
మీరు ఏ కార్యాల ద్వారా అయితే ఆగిపోయి ఉన్నారో, ఏ కార్యాల ద్వారా విఫలమైపోతున్నారో, ఈ రోజు నుంచి నువ్వు ప్రార్థన చేయగలిగితే, ఏకుజామును లేచి నాలుగింటికి నువ్వు ప్రార్థన చేయి, మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేయి, ఉదయకాల సమయంలో ప్రార్థన చేయి. నువ్వు మొరపెట్టగలిగితే నిశ్చయముగా నేను చెప్తున్న ఒక దైవజనుడుగా మీ కార్యములు సఫలము కాబోతూ ఉన్నాయి.
Prabhakar Paul.
మీ ఆలోచన యావత్తును దేవుడు సిద్ధింప చేయబోతున్నాడు. నా ప్రియమైన వారులారా, లేఖనాలలో ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే యిర్మీయా గ్రంథంలో అంటాడు ముప్పై ఒకటవ అధ్యాయము పదహారో వచనంలో, నీ క్రియలను బట్టి నీ కార్యములు సఫలమవుతాయని. కనుక మన మంచి క్రియలు, మంచి అలవాట్లు కలిగిన వంటి భక్తి పరులమైన అయితే, మన క్రియలు దేవునికి ఇష్టమైన అయితే ఖచ్చితంగా ప్రతిఫలముగా దేవుడు మన కార్యాలు సఫలము చేయునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
చెప్పింది వినబడలేదు, మళ్ళీ ట్రై చేయడానికి మైక్రోఫోన్ను ట్యాప్ చేయండి.
Live R J.
Broadcast అయిపోయింది.
కిందది మన.